I met Mr. Kishore from the Rayalaseema Oils at a mela in exhibition grounds. It was just by chance. I bought a bottle of the edible groundnut cold pressed oil, which was absolutely tasty, fantastic, finished too soon because we were using it for everything. Normally use olive oil, light olive oil for my cooking, but this we changed to this because we were enjoying the flavor of the groundnut oil. So I highly recommend it. And I'm back again to buy some. By coincidence meeting him here, and so I highly recommend you to use this particular oil.
చిన్నప్పుడు మా అమ్మ గానుగ తీసుకెళ్ళేది నన్ను. కాచిగూడలో ఉండేది ఒక గానుగ. అక్కడి నుంచి కుసుమ నూనె తీసుకొచ్చేవాళ్ళము. ఇంట్లో వంటలకు అన్నిటికీ కుసుమ నూనె వాడేవాళ్ళము. అందు గురించి అనేసి ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను. ఆల్మోస్ట్ 3/4 బాటిల్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ టైం తీసుకుందామని ఆలోచన చేస్తున్నాను. Thank you.
ఎలా ఉంది అది చెప్పగలరా?
బాగుందండి, బాగుంది. కర్రీస్ అంతా దాంట్లోనే చేస్తున్నాను. కొన్నిటికి మాత్రం వేరే ఆయిల్ వాడతాను, కానీ కూరలకు మాత్రం అన్నిటికీ సాఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. Thank you.
Rayalaseema natural groundnut oil and కుసుమ నూనె రెండు వాడాను. ఫస్ట్ నేను గ్రౌండ్నట్ ఆయిల్ వాడాను. గ్రౌండ్నట్ ఆయిల్తో నేను స్వీట్స్ తయారు చేశాను, చాలా మంచి టేస్ట్ వచ్చింది. అండ్ గ్రౌండ్నట్ ఆయిల్ అరోమా కూడా చాలా బాగుంది. మామూలుగా అయితే బయట తీసుకుంటే అరోమా అసలు ఏముండదు, చాలా పలుచగా ఉంటుంది, లిక్విడ్గా ఉంటుంది. ఈ ఆయిల్ వచ్చేసి మంచి థిక్గా, ఘాటుగా చాలా బాగుంది. Very very positive results. కుసుమ నూనె అయితే ఇంకా అద్భుతం అండి, చాలా బాగుంది రిజల్ట్. నేను దాంతో పూరి ఫ్రై చేసుకున్నాం, స్వీట్స్ వాడుకున్నాం, చాలా మంచి రిజల్ట్ అండి. I highly recommend Rayalaseema Naturals for sure. దీనికంటే హెల్దీ ఆయిల్స్ ఇంకేం ఉండవండి. దీని మెయిన్ బెనిఫిట్ ఏంటంటే seed is pure, naturally grown. బయట అందరూ గానుగ నూనె తీస్తున్నారు, కానీ దానిలో వచ్చి వాడే సీడ్ కెమికలీ గ్రోన్ ఉంది. సో ఏమి లాభం, 50% అక్కడే లాస్ అయిపోతుంది. హెల్త్ వైజ్ మనకి సీడ్ కూడా ప్యూర్ ఉండాలి, ప్లస్ ప్రొడక్ట్ కూడా ప్యూర్ ప్రాసెస్లో తయారవ్వాలి, మంచి ప్రాసెస్లో, దానిలో హీటింగ్ ఉండకూడదు. కానీ ఇది wood pressed oil. So health wise and quality wise number 1 product అండి. I will highly recommend this. Thank you so much.
Mulam సంత 29కి వచ్చాను ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం అండ్ అన్ని స్టాల్స్ చూశాను. సో కిషోర్ గారి స్టాల్ చూసి అక్కడ ఆయిల్స్ ఉంటే సో ఒక మొత్తం డీటెయిల్స్ అన్ని అడిగి జస్ట్ శాంపుల్కి ఒక్క పల్లి నూనె, వేరుశెనగ నూనె తీసుకొని వెళ్ళానండి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత అంతకుముందు మేము వాడే ఆయిల్, ఈ ఆయిల్ చూసి మా మదర్ కానీ మా వైఫ్ కానీ అందరూ కూడా చాలా డిఫరెన్స్ ఉంది, ఆ మంచి అరోమా ఉంది, చాలా బాగుందని చెప్పి యూస్ చేసాము. చాలా బాగుండింది. తర్వాత ఇంకా మా ఇంటికి వచ్చిన ఇంకో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి జస్ట్ చూపించాను, మీరు ఆయిల్ స్మెల్ చూడండి, దాన్ని దీన్ని ఎంత అరోమా ఎంత బాగుందో అని. సో అది చూసేసిన తర్వాత ఆల్మోస్ట్ నాకు ముగ్గురు నలుగురు చూసి మాకు కావాలి మాకు కావాలంటే సరే అని మళ్ళీ సార్ని ఫోన్ చేసి అడ్రస్ అడిగి ఆర్డర్ పెట్టుకున్నానండి. ఒక 10 బాటిల్స్ కొట్టికో మన గ్రౌండ్నట్ ఆయిలే పెట్టాం. అవి ఆల్మోస్ట్ నాకు మా ఫ్రెండ్స్ అంతా వచ్చి ఒక్కొక్కళ్ళు 2-3 తీసుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ I was left with only 1 bottle అనమాట, ఒకటే బాటిల్ మిగిలింది నా దగ్గర. సో అలా దగ్గర దగ్గర 1 మంత్లో మళ్ళీ మూలం సంతకి సెకండ్ టైం వస్తున్నాను. ఈ లోపల దగ్గర దగ్గర 40 బాటిల్స్ చెప్పాను, అన్నీ మా ఫ్రెండ్సే తీసేసుకున్నారు. సో అంత మంచి ఫీడ్బ్యాక్ ఉండిందండి.
మీకు తెలుసు రాయలసీమ న్యాచురల్స్ ఆయిల్స్లో స్పెషలిస్ట్ కంపెనీ అని. రాయలసీమ న్యాచురల్స్ అనేది 3 రకాల ఆయిల్స్ తయారు చేస్తున్నామండి. ఒకటి ఎడిబుల్ ఆయిల్స్. ఎడిబుల్ ఆయిల్స్ అంటే మన వంట నూనెకు వంటకు వాడే కుకింగ్ ఆయిల్స్ని ఎడిబుల్ ఆయిల్స్ అంటాము. ఆ ఎడిబుల్ ఆయిల్స్లో groundnut oil, sunflower, safflower, mustard, diet coconut oil, white sesame, black sesame ఇవన్నీ తయారు చేస్తున్నాము. వీటితో పాటు బొటానికల్ ఆయిల్స్ కూడా తయారు చేస్తున్నాం. బొటానికల్ ఆయిల్స్ అంటే అవి కుకింగ్ ఆయిల్స్ కాదండి, but internal health, external health రెండిటికి ఉపయోగపడేటి botanical oils. Internal health, external health అంటే ఈ ఆల్మండ్ ఆయిల్, వాల్నట్ ఆయిల్, తర్వాత pumpkin seed oil, watermelon seed oil, flax seed oil, ఇవన్నీ కూడా ఒక 1 1 1 స్పూన్ తీసుకోవచ్చండి. సో ఇంటర్నల్గా తీసుకుంటాం కాబట్టి వాటిని ఇంటర్నల్ హెల్త్కి కూడా ఉపయోగపడే ఆయిల్ అంటారు. ఇవి ఎలా తీసుకోవాలంటే culinary uses, vegetable salad, fruit salad, జొన్న రొట్టె, సజ్జ రొట్టె మీద వేసుకోవడము, అంటే వంట వండేటప్పుడు కాదు, ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇది ఒక స్పూన్ వేసుకోవాలా. లేదా నెయ్యి ఎలా వాడతామో పల్లి పొడుల్లోకి ఆ విధంగా కూడా తీసుకోవచ్చు. అది కల్నరీ యూజెస్. తర్వాత టాపికల్ యూజెస్ అంటే స్కిన్ మీద అప్లై చేసుకోవచ్చు అండి. స్కిన్ మీద ఎలా అప్లై చేసుకోవచ్చు అంటే డైరెక్ట్గా అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఈ బొటానికల్ ఆయిల్స్ని కొద్దిగా కొబ్బరి నూనెలో మిక్స్ చేసుకొని చేసుకున్నా కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది, స్కిన్ బెనిఫిట్. సో అందుకే స్కిన్ కేర్లో కూడా బాగా వాడతాము. ఇవి బొటానికల్ ఆయిల్స్. వీటితో పాటు వండిన ఆముదం కూడా ఉంటుందండి. క్యాస్టర్ ఆయిల్ దేశీ సీడ్తో కోల్డ్ ప్రెస్ ద్వారా క్రష్ చేసి తయారు చేసి తర్వాత ఆ సీడ్తో మళ్ళా మనము వండుతామన్నమాట. 8 నుండి 10 గంటలు కుకింగ్ చేస్తాము. చేసి దాంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ని అంతా తీసేస్తాము. సో ఇది స్టెరిలైజ్డ్ ఆయిల్, దాన్నే పాతకాలంలో వండిన ఆముదం అనేవాళ్ళు, అది కూడా అందుబాటులో ఉంటుంది. వాటితో పాటు ఇంకా నెక్స్ట్ 1 or 2 మంత్స్లో ఎసెన్షియల్ ఆయిల్స్ అయిన citronella, geranium oil, palmarosa, lemon grass oil ఇవి కూడా మనం ఆల్రెడీ తయారు డిస్టిలేషన్లో ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా 1-1.5 మంత్లో అవి కూడా వస్తాయి. సో ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకి చాలా కృతజ్ఞతలు.